Hi students, welcome back to Daviri Academy. This is me Ravikumar sir. మనకి కాలేజ్ స్టార్ట్ అయ్యి ఒక 1 వీక్ అయితే అయిపోయింది. ఆల్మోస్ట్ ఆల్ ఒక 1 వీక్ అయితే అయిపోయింది. పిల్లలందరూ కూడా మరి కాలేజీకి వెళ్తున్నారని నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. మనకి ఎంసెట్ కౌన్సిలింగ్ అన్నీ 100% అయిపోయినాయి. స్పాట్ అడ్మిషన్స్ కూడా అయిపోవటం జరిగింది. మరి అదేవిధంగా మనకి జస్ట్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయిపోయింది. ఈ కంప్లీటెడ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అయిపోయింది, ఇండక్షన్ ప్రోగ్రామ్ అయిపోయింది. Just we are enter the class start, theory classes అయితే మరి స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కరికి కూడా థియరీ క్లాసెస్ అయితే స్టార్ట్ అవటం జరిగింది. థియరీ క్లాసెస్ అయితే స్టార్ట్ అయినాయి. క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుంది. క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఈ క్లాస్ వర్క్లో మరి ప్రతి ఒక్కరు కూడా ఈ క్లాస్ వర్క్ నేను కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను మన ఈ వీడియోలో భాగంగా. ప్రతి ఒక్కరు కూడా క్లాస్కి రెగ్యులర్గా వెళ్ళండి. రెగ్యులర్గా వెళ్ళి అట్లీస్ట్ 90% అటెండెన్స్ మెయింటైన్ చేయడానికి చూడండి. ప్రతి ఒక్కరు కూడా 90% అటెండెన్స్ అయితే మెయింటైన్ చేయండి. అదేవిధంగా మరి 90% అటెండెన్స్ మెయింటైన్ చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే, మీరు రెగ్యులర్గా సరే క్లాసులో మరి ప్రొఫెసర్స్, లెక్చరర్స్ సరిగ్గా కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. మరి దాని గురించి మనం కానీ మనకి అసలు సిలబస్ ఎంతవరకు అయిందనేది ఒక ఐడియా వస్తుంది. సిలబస్ ఎంతవరకు జరుగుతుందో, సిలబస్ ఎక్కడ వరకు వచ్చింది, ఈ సిలబస్ ఎంతవరకు వచ్చిందనేది ఒక ఐడియా ఉంటుంది ప్రతి స్టూడెంట్ రెగ్యులర్గా క్లాసెస్కి అటెండ్ అవ్వడం వల్ల. మరి కొంతమంది మరి మీ ఐపీలు వెళ్ళారో లేదో కానీ మరి నాకు ఐడియా లేదు, కానీ రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళటం వల్ల కానీ మీకు అన్ని ఉపయోగాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరికి రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళాలి, వాళ్ళు చెప్పేది వినాలి. మరి ఏ క్లాసు ఏ లేకపోతే మిస్ అవుతూ ఉంటాం మనం. సపోజ్ 90% అటెండెన్స్ ఎందుకంటే ఒక రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళటం వల్ల మీరేంటంటే మంచి మార్క్స్ రావడానికి ప్రతి సబ్జెక్ట్లో అసలు ఏ సబ్జెక్ట్ ఉందో అది కూడా కొంతమందికి తెలియదు. అంటే అప్పుడప్పుడు మరి క్లాస్కి రావటం వల్ల ఏంటంటే అసలు ఏ సబ్జెక్ట్ ఉందో, ఏ రోజు ఏ సబ్జెక్ట్ నడుస్తుంది అనేది తెలియదు. సపోజ్ ఫస్ట్ ఇయర్ మనకి ఫస్ట్ ఇయర్ మ్యాథమెటిక్స్ ఉంటుంది, అందరు కామన్ ఇది మ్యాథమెటిక్స్ ఉంటుంది. మరి సెమిస్టర్ 1 మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, ఐపీఈ ఇవి సిలబస్, కెమిస్ట్రీ ఉంటుంది. తర్వాత మరి సి ప్రోగ్రామింగ్ ఉంటుంది, మరి పైథాన్ ఉంటుంది. అందరికి ఇవైతే కామన్గా ఉండటం జరిగింది. నేను కొన్ని వీడియోస్ కూడా చేశాను. సిలబస్ ఉస్మానియా ఏ విధంగా ఉంటుంది, జేఎన్టీ ఏ విధంగా ఉంటుంది. ఇది ఈ న్యూ మరి ఈ యొక్క వీడియోలో మనం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన పిల్లలకి, మరి తెలంగాణ వాళ్ళకి కూడా ఇది కామన్గా ఉంటుంది. ఏ కాలేజీలోకి వెళ్ళినా ఇది కామన్గా ఉంటుంది. క్లాస్ వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. మరి ప్రతి ఒక్కరు పిల్లలు కూడా రెగ్యులర్గా క్లాస్ వరకు వెళ్ళండి. మీరు ఫ్రీడమ్ వచ్చింది. ఇక్కడ నుంచి ఏంటంటే ఇంటర్మీడియట్లో స్పూన్ ఫీడింగ్ ఉంటుంది. ఇక్కడ స్పూన్ ఫీడింగ్ అలాంటివి ఏమి ఉండవు. ప్రతి ఒక్కరు కూడా క్లాసెస్కి వెళ్తే మంచిది. రెగ్యులర్గా క్లాసెస్కి వెళ్తే మనకి ఫస్ట్ ఇయర్ నుంచి ఏ విధంగా అయితే క్లాస్ వర్క్ వెళ్తామో second year, third year, final year కూడా అదే విధంగా మరి క్లాసులకు వెళ్ళటం జరుగుతుంది. ఒకవేళ ఫస్ట్ ఇయర్ మీరు వెళ్ళలేదనుకో, సెకండ్ ఇయర్ వెళ్ళరు, థర్డ్ ఇయర్ వెళ్ళరు, సరిగా మీకు పర్సంటేజ్ రాదు. దానివల్ల మీకు ప్లేస్మెంట్ కూడా ప్రతిదీ ఒక్కొక్కటి మరి పడిపోవటం జరుగుతుంది, డీగ్రేడ్ అవుతారు. మరి మీకు స్కిల్ సెట్ కూడా సరిగా రావు. ప్రతి ఒక్కరు క్లాస్ వర్క్ వెళ్ళండి. క్లాసులో మీరు సార్ నాకు మా కాలేజీలో ఈ ప్రొఫెసర్ సరిగ్గా చెప్పట్లేదు, ఇతను ప్రొఫెసర్ చెప్ప వాళ్ళ జోలి మీకు అనవసరం ఇవన్నీ సంగతి. మీరు మంచి మార్క్స్ తెచ్చుకొని క్లాస్కి వెళ్తే అట్లీస్ట్ ఆ ప్రొఫెసర్ టైటిల్స్ అని చెప్తారు, బోర్డు మీద రాస్తాడు. టైటిల్ చెప్పి ఈరోజు ఈ క్లాసు, ఈరోజు ఈ చాప్టర్ చెప్పాం, నెక్స్ట్ రోజు ఏ చాప్టర్, అంతవరకన్నా మీకు తెలుస్తుంది. కాబట్టి మీరు ఇంటికి వచ్చేసిన తర్వాత, మీరు రూమ్కి వచ్చేసిన తర్వాత హాస్టల్లో ఉంటారు, మీరు మరి చదువుకోండి, మంచిగా చదువుకుంటే మరి అదేవిధంగా మరి క్లాసులో ఈ విధంగా ఉంటుంది. తర్వాత స్టూడెంట్స్తో మనం ఇంటరాక్షన్ ఉండాలి. ఇంటరాక్షన్ మరి స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ ఉండాలి. Interaction with students, interaction with seniors, interaction with senior students, interaction with senior స్టూడెంట్స్తో మరి ఇంటరాక్షన్ ఎలా ఉందో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ర్యాగింగ్ అయితే లేదు, యాంటీ ర్యాగింగ్. మేము చదువుకున్నప్పుడు అయితే మా final year, second year, third year, fourth year వాళ్ళు ర్యాగింగ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు పరిస్థితులు ఏంటంటే ర్యాగింగ్ లేదు కాబట్టి స్టూడెంట్స్తో ఇంటరాక్షన్ అనేది ఇంపార్టెంట్. మీరు ప్రతి స్టూడెంట్ని ఇంటరాక్ట్ అవ్వండి, డిస్కస్ చేయండి. మీ సీనియర్స్ని సపోజ్ ఏ ప్రతి బ్రాంచ్లో కూడా, ప్రతి బ్రాంచ్లో సపోజ్ ఈసీఈ ఉందనుకో, ఫస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు, సెకండ్ ఇయర్ ఈసీఈ వాళ్ళని అన్న మరి ఆ అక్క మరి అని వాళ్ళని క్లోజ్గా మరి వాళ్ళ డీటెయిల్స్ అడగండి. ఫస్ట్ ఇయర్ ఏ విధంగా జరిగింది, మీకు ఎట్లా ఉందని వాళ్ళ దగ్గర నుంచి కొద్ది కొద్దిగా ఫీడ్బ్యాక్ తీసుకోండి. Try to get feedback from seniors. Feedback తీసుకోండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి, ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఫీడ్బ్యాక్ తీసుకుని మీరు ఏమేమి చదవాలి, మరి వాళ్ళ నుంచి బుక్స్ ఎట్లా చదవాలి, మనం బుక్స్ కొనాలా వద్దా, వాళ్ళు సలహా ఇస్తారు. మరి ఫస్ట్ ఇయర్లో మీరు బుక్స్ కొనాలా వద్దా, లేకపోతే లైబ్రరీలో తెచ్చుకోవాలా, వాళ్ళ దగ్గర కొద్దిగా మెటీరియల్ కూడా ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళతో రిలేషన్షిప్ జస్ట్ సీనియర్స్ అంటే ఎవరైనా మనం ఒక ఇంట్లో ఒక ఊరికి కొత్తగా వెళ్ళి ఒక ఇంట్లో ఉన్నప్పుడు పక్కన నేబర్స్తో రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. రిలేషన్షిప్ అంటే వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. కానీ దాన్ని దృష్టిలో పెట్టుకుని కొద్దిగా వాళ్ళతో టచ్ మీ not అన్నదరకు కొద్దిగా రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేసిన వల్ల మనకు వాళ్ళు మంచి కొన్ని రోజుల్లో 2-3 రోజుల్లో వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళని మనకు తెలిసింది. దాన్ని బట్టి మనం వాళ్ళతో ఉండాలా లేకపోతే వేరే వాళ్ళని పెట్టుకోవాలనేది కూడా మనకు ఒక డెసిషన్కి వస్తాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క స్టూడెంట్స్ మీ సీనియర్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. వాళ్ళు చెప్పేది వాళ్ళ దగ్గర కూడా కొంత మెటీరియల్ ఉంటుంది. సపోజ్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది, వాళ్ళు సెకండ్ ఇయర్కి వెళ్ళారు. సపోజ్ ఫిజిక్స్లో కొంత మెటీరియల్ ఉంటుంది, కెమిస్ట్రీలో కొంత మెటీరియల్ ఉంటుంది, మ్యాథమెటిక్స్లో కొంత మెటీరియల్ ఉంటుంది. అదేవిధంగా ఆ మెటీరియల్ని వాళ్ళ దగ్గర నుంచి మీరు వాళ్ళతో ఇంటరాక్ట్ అయితే వాళ్ళు ఇస్తారు, అంతేగాని వాళ్ళందరికీ వచ్చి ఇవ్వరు కదా. మీరు కొత్త వాళ్ళు కాబట్టి ప్రతి ఒక్కళ్ళతో మింగిల్ అవ్వటానికి ట్రై చేయండి. ట్రై టు మింగిల్ అవటానికి ట్రై చేయండి స్టూడెంట్స్తో. స్టూడెంట్స్తో మింగిల్ అవ్వడానికి సాధ్యమైనంత వరకు మింగిల్ అవ్వటానికి మనం ట్రై చేయండి స్టూడెంట్స్తో. సో సాధ్యమైనంత వరకు వాళ్ళతో మంచి క్లోజ్గా ఉండటానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కొక్కరు కూడా try to mingle with students, try to mingle with వాళ్ళతో కలవటానికి ఆల్మోస్ట్ ఆల్ ట్రై చేయండి. అదేవిధంగా మరి క్యాంపస్, మరి ఫిఫ్త్ స్టెప్ అంటే ఈ విధంగా క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఎక్కువ క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయండి. క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయండి. సపోజ్ ఎక్స్ప్లోర్ చేసి ఏది ఎక్కడ ఉందో అన్నీ తెలుసుకోండి. కొంతమంది మీలో కొంతమంది డే స్కాలర్స్ ఉంటారు, హాస్టల్లో వాళ్ళు ఉంటారు, అదేవిధంగా హాస్టల్స్ ఉంటారు, డే స్కాలర్స్ ఉంటారు. కాబట్టి టయానికి మరి క్యాంపస్లోకి వెళ్ళి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మరి మీరు 9 to 4, 3:30కి ఉంటాయి కొన్ని కాలేజీలు హైదరాబాద్లో, మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అదేవిధంగా కాలేజీలు కొన్ని 7:30 to 1 o'clock ఉన్న కాలేజీలు కూడా ఉన్నాయి. మరి ఆ విధంగా మీరు క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఏది ఎక్కడ ఉంటుంది, ఏది ఎక్కడ అవైలబుల్ ఉంటుంది అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనకి కొత్తగా ఒక ఊరు, కొత్తగా ఒక ఇల్లింట్లోకి వెళ్ళినప్పుడు, ఒక ఊరిలోకి వెళ్ళినప్పుడు ఆ ఊరిలో ఏది ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. అదేవిధంగా పిల్లలకి ఏది ఎక్కడ ఉంటుందో తెలియదు కాబట్టి మీరు క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేయండి. క్యాంపస్ని ఎక్స్ప్లోర్ చేస్తే మీకు ఇంకా అలా అనేక విషయాలు మనకు తెలియని తెలుస్తాం. మనం తెలుసుకోవాలి, స్టార్టింగ్లో కొంచెం తెలుసుకుంటే మంచిది అది. మరి అదేవిధంగా మరి ఎక్స్ప్లోర్ చేయండి. తర్వాత మరి బుక్స్ కొనాలా వద్దా, we have to buy new engineering books కొనాలా వద్దా అనేది, బుక్స్ ఏ విధంగా కొనాలి, అసలు బుక్స్ కొనాలా వద్దా, ఈ బుక్స్ కొనాలా వద్దా అనే దానికి మీరు ఆటోమేటిక్గా సపోజ్ ఒక సబ్జెక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ మనం మ్యాథమెటిక్స్ తీసుకుందాం. సపోజ్ మ్యాథమెటిక్స్ తీసుకుందాం, ఈ మ్యాథమెటిక్స్ తీసుకున్నప్పుడు మ్యాథ్స్లో జస్ట్ మనం బుక్స్ కొనాల్సిన అవసరం లేదు. దీనికి బిఎస్ గ్రావెల్ అని వాడుతున్నాడు. ఇది అందరూ ప్రతి ఒక్కరికి whether you are computer or whatever maybe computer science or civil engineering or mechanical engineering, you have to use the mathematics. ఈ బుక్ ఉండాలి. అదే ఇది library, try to get almost library నుంచి తెచ్చుకోవడానికి ట్రై చేయండి.
లైబ్రరీ నుంచి వీలైన సాధ్యమైనంత వరకు no need to purchase new books, engineering books library నుంచి తెచ్చుకోండి. అదేవిధంగా సపోజ్ మీరు ఫిజిక్స్ తీసుకున్నారనుకోండి, ఒక బుక్ సరిపోదు. దీనికి ఒక 3 బుక్కులు ఉంటాయి. 3 book, book 1, book 1, book 2, ఈ విధంగా బుక్ 3, ఈ విధంగా బుక్స్ ఉంటాయి. డిఫరెంట్ బుక్స్ ఉంటాయి మనకి ఈ ఫిజిక్స్కి సంబంధించి. అప్పుడేంది, ఈ బుక్స్లో కొన్ని చాప్టర్స్ ఏమంటే దీన్ని మాత్రం జిరాక్స్ తీసుకోండి. Try to get xerox required, try to get xerox required సబ్జెక్ట్స్ని మనకి required chapters xerox, try to get xerox whatever you want required subjects. Required సబ్జెక్ట్ని మనం జిరాక్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు బుక్స్ అయితే కొనవసరం లేదు ఫస్ట్ ఇయర్. మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా బుక్స్, అదేవిధంగా కెమిస్ట్రీ కూడా 2-3 బుక్స్ ఉండొచ్చు. అదేవిధంగా ల్యాబ్స్ మీరు నోట్ బుక్స్, మరి అదేవిధంగా మరి సెవెంత్ టాపిక్ అంటే నోట్ బుక్స్, ప్రతి ఒక్కళ్ళు నోట్ బుక్స్ అయితే కొనుక్కోండి. నోట్ బుక్స్ వైట్ నోట్ బుక్స్ కొనుక్కోండి. వైట్ నోట్ బుక్స్ కొనుక్కోండి. వైట్ నోట్ బుక్స్ కొనుక్కోండి. తర్వాత ల్యాబ్కి సంబంధించిన బుక్స్ కూడా కొనుక్కోండి. Lab reports, lab records కూడా మీరు మెయింటైన్ చేయండి. మరి ఫస్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో, మరి అదేవిధంగా హాస్టల్స్ అయితే కొంతమంది పిల్లలు హాస్టల్లో ఉంటారు. మరి హాస్టల్లో ఉండే పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి మీ ఇంట్లో ఉన్నట్టు కొంతమందికి హోమ్ సిక్ కూడా ఉంటుంది. సపోజ్ ఇది మరి ఈ వీడియో మరి ఐఐటి వాళ్ళకి, ఎన్ఐటి వాళ్ళకి అందరికి ఉపయోగపడేది కాబట్టి కొంతమందికి హోమ్ సిక్ కూడా ఉంటుంది కదా పిల్లలు, దాన్ని ఓవర్కమ్ చేయడానికి మీ పేరెంట్స్తో మీరు మాట్లాడుకుంటారు అనుకో, అది వేరే విషయం. కొంచెం పిల్లలు కూడా అక్కడ పిల్లలు మీ సీనియర్స్తో కూడా ఇంటరాక్ట్ అవి మింగిల్ అవ్వడానికి ట్రై చేయండి. కొంతమందికి హోమ్ సిక్ ఉంటుంది, మింగిల్ అవ్వడానికి ట్రై చేయండి. అదేవిధంగా మరి డే స్కాలర్స్ యొక్క ట్రాన్స్పోర్టేషన్లో కొన్ని జాగ్రత్తలు ఉండండి. మరి డే స్కాలర్స్ ఏ విధంగా ఉంటుందంటే మార్నింగ్ వాళ్ళు పడుకోవటం కానీ, టయానికి మార్నింగ్ తొందరగా పడుకోవటం, నైట్ తొందరగా పడుకోవటం, మార్నింగ్ తొందరగా వేకప్ అవటం. సపోజ్ వాళ్ళు 10 కల్లా వాళ్ళు 10 PM కల్లా పడుకోవాలి. మరి 7 కల్లా, 7 అయింది 6 PM కల్లా మరి లెగిసి మరి 7, 7:30 కల్లా మరి వాళ్ళు కాలేజీకి బయలుదేరడానికి మరి ఈ టైమింగ్స్ అయితే మెయింటైన్ చేయండి. Day scholars try to maintain the timings. Main timings main హాస్టల్కి టైమింగ్స్ ఏమి లేవు. వాళ్ళకి 7కి లెగిసినా 8కి లెగిసినా 9 o'clockకి క్లాస్ కాబట్టి 9 o'clock class అంటే వాళ్ళు డైరెక్ట్ 8కి లెగిసినా కానీ అదే క్యాంపస్లో ఉంటారు, ఇబ్బంది ఏం లేదు. హాస్టల్లో ఉండటం వల్ల కొన్ని అడ్వాంటేజెస్ ఉండి కొన్ని డిసడ్వాంటేజెస్ ఉండి, అదేవిధంగా డే స్కాలర్స్లో కూడా కొన్ని ప్లస్లు ఉండి కొన్ని మైనస్లు కూడా ఉండటం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా మరి హాస్టల్లో ఉండే వాళ్ళకి, మరి కొంచెం హాస్టల్లో ఉండే వాళ్ళకి హోమ్ సిక్ ఉంటుంది, డే స్కాలర్లో ఉండే వాళ్ళకి ఫుడ్ ప్రాబ్లం ఉండదు, హాస్టల్లో ఉండే వాళ్ళకి ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ప్రతి ఒక్కరు చదువుకోండి. మీరు యొక్క 4 years బాగా చదివితే మీకు ప్లేస్మెంట్ ఇవ్వటం జరుగుతుంది. ప్లేస్మెంట్ అంటే మీకు ఏ సిబిఐటిలో విఎన్ఆర్ చేస్తే మీకు ప్లేస్మెంట్ రాదు. మీలో సత్తా ఉండి మీలో యొక్క స్కిల్ సెట్ ఇంప్రూవ్ చేసుకుంటేనే ప్లేస్మెంట్ వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. ప్రశ్న నెంబర్ 1 క్వశ్చన్ అది. మీలో ప్లీజ్ ఏ కాలేజీలో చేరినా, ఏ చెత్త కాలేజీలో చేరినా కానీ మీరు స్కిల్ సెట్ ఉండాలి, ఇంప్రూవ్మెంట్. అదేవిధంగా మంచి సీజీపీఏతో పాస్ అయితేనే ఉంటుంది. అదే ఈ వీడియో చేయటం నేను ప్రస్తుతానికి ఈ వీడియో చేయటం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి పిల్లలు కూడా మరి ఆ విధంగా ఉన్నారు కాబట్టి మరి how is college life, మరి బుక్స్ కొనాలా వద్దా, మరి interaction with students, new books అయితే కొనాల్సిన అవసరం లేదు. మరి ఈ try to get books from the library. అదేవిధంగా మరి ఇంకో టాపిక్ ఉంది మనకి, మీరు లైబ్రరీలో మెంబర్షిప్ అయితే జాయిన్ అవ్వండి, membership library join in membership, join in libraries, లైబ్రరీలో మెంబర్షిప్ జాయిన్ అయ్యండి. To get join membership, join in library to get membership. ఈ మెంబర్షిప్ అయితే మీరు కొంతమంది 500 రూపీస్ అయితే మినిమం తీసుకుంటున్నారు కొన్ని కాలేజీలు. యూనివర్సిటీ కాలేజీలో కూడా మెంబర్షిప్ తీసుకుని మీకు కార్డు ఇస్తారు. మీకు ఆ కార్డు దానివల్ల మీరు బుక్స్ని అయితే మీరు లైబ్రరీ నుంచి బారో చేసుకోవచ్చు, మీరు రిటర్న్ ఇవ్వచ్చు. లైబ్రరీ నుంచి బుక్ తీసుకున్నది కానీ కొన్ని చాప్టర్స్ ఉంటాయి, ఆ చాప్టర్లో జిరాక్స్ తీసేసుకుని ఆ బుక్స్ రిటర్న్ ఇచ్చేయండి. ఇంకో బుక్ని అయితే వేరే బుక్ అయితే మీరు తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లైబ్రరీలో. మరి అదేవిధంగా మరి ఈ ఇంకో టాపిక్ మరి క్లబ్స్ అయితే ఉండి క్లబ్స్లో జాయిన్ అవ్వండి. ప్రతి ఒక్కడు క్లబ్స్లో జాయిన్ అవ్వండి. సింగింగు, కోడింగు, అంటే మనకు చదువుకోవడం ఒకటే కాదు, కోడింగు, అదేవిధంగా మరి గేమ్స్, మరి అదేవిధంగా గేమ్స్ ఆడుతూ ఉంటారు పిల్లలు. అదేవిధంగా సింగింగు, కోడింగు, మరి soft development, act, technical, non technical కూడా ఉంటాయి. ప్రతి ఒక్కళ్ళు టెక్నికలే కాదు, నాన్ టెక్నికల్ కూడా మీరు జాయిన్ అవ్వండి. మీ యొక్క సింగింగ్ అని, అదేవిధంగా మరి కీబోర్డ్ ప్లేయర్స్ కానీ, గిటార్ వాయిస్తాం కానీ, వయోలిన్, ఇలాంటి క్లబ్స్ ఉండటం జరుగుతుంది. మరి మీకు ఈ 4 ఇయర్స్లోనే మరి ఇంజనీరింగ్లోనే మీకు ఇంత టైం ఉంటుంది. 4 ఇయర్స్ అంటే మంచి టైం ఉంది. తర్వాత మీకు టైమే ఉండదు. ఎందుకంటే మరి ఎంటెక్ చదివిన జస్ట్ 2 years 1 year తర్వాత ప్లేస్మెంట్ అంటారు, జాబ్ అంటారు, లైఫ్ అంటారు, మ్యారేజ్ అంటారు. ఇక అన్నీ ఇంకా మీరు బిజీ బిజీగా ఉంటారు మీ లైఫ్లో. మీకు ఇంజనీరింగ్లోనే మీ యొక్క 4 ఇయర్స్ మంచి హ్యాపీ లైఫ్. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్కి. ప్రతి ఒక్కళ్ళు చదువుకోండి, బాగా చదువుకోండి.
మీరు మీ క్లాస్ వర్క్ వెళ్ళండి, రెగ్యులర్గా క్లాస్కి వెళ్ళండి. అక్కడ ఉండే మరి సీనియర్స్తో ఇంటరాక్ట్ అవ్వండి. మరి పదే పదే చెప్తున్నాను, ఇంటరాక్ట్ విత్ your students. మరి మెయింటైన్ చేయండి, అటెండెన్స్ మెయింటైన్ చేయండి. మరి మంచి మార్క్స్, ఇంటర్నల్ మార్క్స్ తెచ్చుకోండి. బాగా ఇంటర్నల్స్ మార్క్స్ మంచిగా తెచ్చుకుంటానికి అక్కడ లెక్చరర్స్తో కూడా మంచి ఫ్రెండ్లీగా మరి వాళ్ళతో అనుకూలంగా ఉండండి. వాళ్ళకి మీరు కొద్దిగా రెబల్స్గా అనిపించకూడదు. రెబల్స్గా అనిపించినప్పుడు మీకు మార్క్స్ వేయరు వాళ్ళు. వాళ్ళకి వాళ్ళల్లో ఈ స్టూడెంట్ ఒక మంచి ఒపీనియన్ అయితే ప్రతి ఒక్క లెక్చరర్ స్టూడెంట్ ప్రతి ఒక్క లెక్చరర్కి ఈ యొక్క స్టూడెంటు మంచివాడు అని ఒక ఒపీనియను మీరు పెట్టుకోండి. అదేవిధంగా ఇతను స్టూడెంటు అతను చెప్పిన మాట వినడు అని కొంతమంది మార్క్స్ వేయరు. ఎందుకంటే నాకు ఆ బిహేవియరు మేము కూడా మా కాలేజీలో అట్లా మరి ఎక్స్పీరియన్స్ చేసాం కాబట్టి చెప్తున్నాం. ప్రతి మీ యొక్క లెక్చరర్స్తో hi sir, how are you sir, వాళ్ళతో పొలైట్గా ఉంటాము. ఇవన్నీ మరి మీరు ఇవి నేర్చుకునే మరి నడత అనమాట. మన కాలేజీలో మనం ఇప్పుడు మరి ఇంజనీరింగ్ మరి మరి ఐపీ ఎగ్జామ్లో మీకు అదే విధంగా ఉండదు. జస్ట్ స్పూన్ ఫీడింగ్. ఇక్కడ ఎవరు స్పూన్ ఫీడింగ్ అయితే చేయరు, అది కూడా గుర్తుపెట్టుకోండి. స్పూన్ ఫీడింగ్ అయితే చేయరు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఎవరికి వాళ్ళే సెల్ఫ్ స్టడీ చేసుకోవాలి, మరి గ్రూప్ డిస్కషన్లు కొంతమంది మంచి స్టూడెంట్స్ నేను ఆల్రెడీ వీడియో చేశాను. స్టూడెంట్స్ మంచి వాళ్ళతోనే మరి మీరు ఫ్రెండ్షిప్ చేయండి, బాగా చదివే పిల్లలతోనే ఫ్రెండ్షిప్ చేయండి. అప్పుడే మీకు కూడా చదవాలనిపిస్తుంది. అంతేగాని ఈరోజు వదిలేరా రేపు చదువుకుందాము, రేపు చదువుకుందాం అంటే మిమ్మల్ని మీరు చదివే వాళ్ళని కూడా పక్కన వాళ్ళు చెడగొడతారు. మీరు అలాంటి చెడు ఇప్పుడు ప్రతి చోట మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి మనం మంచినే తీసుకోవడానికి ట్రై చేయాలి ఆల్మోస్ట్ ఆల్. మన వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.